ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ దశమోధ్యాయః విభూతియోగః. ఇరవై ఎనిమిదో శ్లోకం. ఆయుధానమహం వజ్రం ధేనూనామస్మి కామధుకు ప్రజనశ్చాస్మి కందర్పః సర్పాణామస్మి వాసుకిః. మానవులకు దేవతలకు ఎన్నో ఆయుధాలు ఉన్నాయి. అవి అన్నీ లోహముతో తయారు చేయబడతాయి. కానీ ఇంద్రుడు ధరించిన వజ్రాయుధం దధీచి అనే మహర్షి వెన్నుముకతో తయారు చేయబడింది. చాలా కఠిన సమయం, అది చాలా కఠినమైంది. నారాయణ కవచం అనే మంత్రశక్తి కలది. అటువంటి వజ్రాయుధము కూడా నా అంశయే అన్నాడు పరమాత్మ. దీనికి ఒక కథ కూడా ఉంది. వృత్రుడు అనే అసురుడిని సంహరించటానికి ఇంద్రుడికి ఒక శక్తివంతమైన ఆయుధం కావాల్సి వచ్చింది. ఇంద్రుడు దేవతలు అందరూ కలిసి దధీచి అనే మహర్షిని తపస్సంపన్నుడిని ప్రార్థించారు. ఆయన లోక కళ్యాణార్థం ప్రాణత్యాగం చేసి తన వెన్నుముకను దేవతలకు ఇచ్చాడు. ఆ వెన్నుముకతో విశ్వకర్మ వజ్రముతో సమానమైన ఆయుధమును తయారు చేశాడు. అదే వజ్రాయుధం. ఆ వజ్రాయుధం సాయంతో ఇంద్రుడు వృత్రుని సంహరించాడు. ఆ శక్తివంతమైన తపోశక్తి కల వజ్రాయుధమును, ఆ వజ్రాయుధాన్నే నేను అని అంటున్నాడు పరమాత్మ. తరువాత ధేనువులలో కామధేనువు నేను అన్నాడు. ఆ కామధేనువు కూడా క్షీరసాగర మదన సమయంలో అమృతంతో పాటు ఆవిర్భవించింది. కామధేనువు అంటే ఆవు. ఆవు మనకు అమృతం లాంటి పాలు ఇస్తుంది. దాని నుంచి పెరుగు వెన్న వస్తుంది. యజ్ఞములలో హోమములలో హవిస్సులుగా వేసే నెయ్యి వస్తుంది. ఆవు మూత్రము ఆవు పేడ నేలను శుద్ధి చేయటానికి పనికి వస్తాయి. గోవును తల్లిగా అంటే గోమాతగా పూజించేవారు. గోవులకు ప్రత్యేకంగా గోలోకము అని ఒకటి సృష్టించాడు బ్రహ్మ. అంతటి పవిత్రమైంది గోవు.
అడిగిందల్లా ఇచ్చే ఆ గోవును నేను అన్నాడు పరమాత్మ. ఈ కామధేనువు ఎవరో కాదు, మన మనసులో ఉండే సంకల్ప బలం, will power. మంచి మనసుతో మంచి సంకల్పం చేస్తే ఏదైనా సిద్ధిస్తుంది, కోరినవి అన్నీ సమకూరుతాయి. కాబట్టి కామధేనువు అంటే అడిగిందల్లా ఇచ్చేది అని కాకుండా మన మనసు చేసే సంకల్పముల యొక్క బలం, ధార్మిక సంకల్ప బలం అని అర్థం చేసుకోవాలి. తరువాత సంతానోత్పత్తికి కారణమైన మన్మధుడిని నేను అని అన్నాడు పరమాత్మ. పురాతన కాలంలో పురుషులు అందరూ భగవద్ధ్యానంలో తపస్సులో మునిగిపోయేవాళ్ళు. స్త్రీలు కూడా వారికి సేవలు చేస్తూ కాలం గడిపేవారు. సృష్టి జరిగేది కాదు. అందుకోసం బ్రహ్మ మన్మధుడిని సృష్టించాడు. మన్మధుడు అనేది ఒక కామ భావన, మనం దానికి రూపం ఇచ్చాము. ఆ కామ భావనను పురుషుల్లో స్త్రీలలో ప్రేరేపించి వారిని సంతానోత్పత్తిని సుముఖులను చేశాడు. ధర్మబద్ధంగా సంతానం కలగటానికి అనవసరమైన కామ భావనకు ప్రతీక అయిన మన్మధుడిని నేను, నా వలననే ఈ సృష్టి జరుగుతూ ఉంది. అంతేకాని పరకాంతలను కోరేది మన్మథ భావన కాదు. అందుకే కేవలం శారీరక సుఖం కోసం కాకుండా మంచి సంతానం కోసం మాత్రమే భార్యతో సంగమించే వారిని నిత్య బ్రహ్మచారులు అని అంటారు. మన్మధుడంటే కేవలం సంబంధమైన కోరికలకు వాటి ద్వారా సృష్టి జరగటానికి ప్రతీక అని కాకుండా ఆ బ్రహ్మ ప్రపంచంలో దేనినైనా సృష్టించటానికి మూలం అని కూడా అర్థం చేసుకోవచ్చు. సృష్టి అంటే కేవలం మానవ జంతు సృష్టి అనే కాదు, కొత్త కొత్త వస్తువులను కనుక్కోవటం కూడా సృష్టి కిందకే వస్తుంది. కాకపోతే అది మానవ సృష్టి. ఈ విధంగా కొత్త వాటిని కనుక్కోవటం, సృష్టించటం అనే కోరికను మన్మథ భావన అని అనవచ్చు. కాకపోతే కేవలం కామభావన వలననే మన్మథ భావనలు అనే రూఢి అభిప్రాయంతో ఉన్నాము. కాబట్టి ధర్మబద్ధమైన సంకల్పములు, కోరికలు అన్నీ మన్మథ భావనలే. మన మానవులలో ఉన్న ఆ క్రియేటివ్ థాట్, క్రియేటివ్ పవర్ అది నేను అని అంటున్నాడు పరమాత్మ. సర్పములలో వాసుకి నేను అన్నాడు. ఇదివరకే చెప్పుకున్నాము. వాసుకి, అనంతుడు, తక్షకుడు, కర్కోటకుడు మొదలగు సర్పజాతులన్నీ కద్రువ సంతానం. కశ్యప ప్రజాపతి సృష్టి, వారిలో వాసుకి అనబడేవాడిని నేను. ఎందుకంటే సాగర మదనం జరిగినప్పుడు పరమాత్మ కూర్మావతారం ధరిస్తే ఆయన వీపున ఉన్న మందర పర్వతమునకు చుట్టుకుని కవ్వం చిలికినట్టు సముద్రాన్ని మదించినవాడు వాసుకి. అంతటి గొప్ప కార్యం చేశాడు కాబట్టి వాసుకిని కూడా తన అంశగా అభివర్ణించాడు పరమాత్మ. దీనిని మనకు అన్వయించుకుంటే సర్పము అంటే విషసర్పము అని అర్థం. సముద్ర మదనం చేస్తుంటే వాసుకి కక్కిన విష విషమే ఈ హాలాహలం. మనలో కలిగే దుష్ట భావనల ఫలితమే హాలాహలము. మానవజాతి అభివృద్ధికి, ఆత్మజ్ఞాన సముపార్జనకు అవరోధం లాంటిది, విషం లాంటిది అహంకారం. ఆ అహంకారం అనే విషం మనలో ప్రవేశిస్తే అధపతనం తప్పదు. కానీ ఈ అహంకారమే పరమశివుడికి ఆభరణం. అంటే వాసుకి ఈశ్వరుడు మెడలో ఉన్న పాము. ఈశ్వరుడు త్రిగుణాతీతుడు కాబట్టి అహంకారం ఆయనకు అలంకారము. కానీ మూడు గుణములను లోబడి మనకు అహంకారము హాలాహలము వంటిది. కాబట్టి ఆ అహంకారమును అదుపులో పెట్టుకోవటం మనందరి కర్తవ్యం. ఏదో కొంత నేర్చుకున్నాం కదా అని, పెద్ద పదవి వచ్చింది కదా అని అహంకరించి ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తే పతనం తప్పదు. ఇరవై తొమ్మిదో శ్లోకం. అనంత అనంతశ్చాస్మి నాగానాం వరుణో యాదసామహం పితృణామర్యమా చాస్మి యమసం యమమతామహం. నాగులలో అనంతుడను నేను. నాగులు కూడా సర్పజాతులలో ఒకటి. సర్పములకు విషం ఉంటుంది, నాగులకు విషం ఉండదు, అంతే తేడా. పై శ్లోకాల్లో వాసుకిని సర్పము అని అన్నాడు. వాసుకిని మందర పర్వతమునకు చుట్టి పాలసముద్రం చిలికితే అందులో నుంచి ముందు విషం వచ్చింది. వాసుకి సర్పము, సర్పానికి విషం ఉంటుంది. వాసుకిని మందర పర్వతానికి చుట్టి లాగటం వలన ఆ బాధ తట్టుకోలేక వాసుకి విషం చిమ్మాడు. అదే హాలాహలము అని కొంతమంది అంటారు. అందుకనే వాసుకిని సర్పము అని, అనంతుడిని నాగము అని అన్నారు అని వారి వాదన. కానీ వీరందరూ కద్రువ సంతానము అని పురాణాలు చెబుతున్నాయి. స్థూలంగా చెప్పాలంటే సర్పములకు విషం ఉంటుంది, నాగులకు విషం ఉండదు. సర్పములకు ఒకే తల ఉంటుంది, నాగులకు అనేక తలలు ఉంటాయి.
అని పెద్దలు చెప్తారు. ఆ నాగులలో అనంతుడు ఉత్తముడు, ఆయననే ఆదిశేషుడు అని కూడా అంటారు. ఇతడు ఈ భూమిని తన వేయి పడగల మీద మోస్తున్నాడు. విష్ణువు వైకుంఠంలో పాలసముద్రంలో ఈ అనంతుడి మీద శయనించి ఉంటాడు అని మనకు తెలుసు. అందుకే ఆయన పేరు అనంతశయనుడు అని అంటారు. ఆదిశేషు అంటే ఆది అంతము ఉన్నవి అన్నీ నశించిపోయినా ఆఖరుకు మిగిలి ఉంటే తత్వము అదే పరమాత్మ తత్వము. అందుకే అనంతము అంటే ఆది అంతము లేనిది. ఈ అనంతుడే రామావతారంలో లక్ష్మణుడుగాను కృష్ణావతారంలో బలరాముడుగాను జన్మించారు. అంటే ఎల్లప్పుడూ పరమాత్మను అంటిపెట్టుకుని ఉంటాడు. మనం వాసుకి అనంతుడి గురించి చెప్పుకున్నాము. తక్షకుడు కర్కోటకుడు కూడా సర్పాలే. వీరు మంచి కార్యాలు ఏమీ చేయలేదు, చేసినవి అన్నీ వెధవ పనులే. కాబట్టి వీరి గురించి ప్రస్తావించలేదు పరమాత్మ. సర్పములు చెడ్డవి అయినా వారు మంచి పనులు చేస్తే, వారి హృదయం మంచిది అయితే వారు కూడా తన అంశలే అంటున్నాడు పరమాత్మ. జలదేవతలు అంటే మనకు జలమును ప్రసాదించేవాళ్ళు. మనము గంగా, యమున, సరస్వతి, కృష్ణ, గోదావరి, నర్మద మొదలగు నదులను దేవతా స్వరూపాలుగా పూజిస్తాం కదా. సముద్రుణ్ణి కూడా పూజిస్తాం. కానీ ఇవి అన్ని జలాశయాలు. వీటికి జలం రావాలంటే వరుణు వరుణుడి అనుగ్రహం ఉండాలి. అందుకే ఆ వరుణుడిలో నా అంశ ఉంది, నా విభూతితోనే సకాలంలో వర్షాలు కురుస్తున్నాయి అని అంటున్నాడు పరమాత్మ. తరువాత పితృదేవతలలో ఆర్యముడిని నేను, అదితి కుమారులు ఆదిత్యులు అని చెప్పుకున్నాం కదా. ఆ ఆదిత్యులలో ఆర్యుడు కూడా ఒకడు. వీడు పితురులు ఉండే లోకానికి అధిపతి. పితృదేవతలను నియమిస్తుంటాడు. శరీరం ఉంటే మానవులు, శరీరం లేకపోతే పితృదేవతల కిందకి. కిందటి శ్లోకంలో నరాణాంచ నరాధిపతిం అంటే నరులలో నరాధిపుడిని అంటే రాజును నేను అంటున్నాడు. నరులను నియమించేదానికి రాజు ఎలాగో పితృదేవతలను పరిపాలించటానికి ఆర్యుడు అలాగే. మనం పితృదేవతలకు తర్పణాలు, పిండ ప్రదానం చేస్తుంటాము. ఇవన్నీ ముందు ఆర్యము ఆర్యముడికి చేరుతాయి. ఆ ఆర్యముడు ఆయా పితృదేవతలకు ఈ తర్పణాలు, పిండ ప్రదానాలు వాటి ఫలితాలను అందజేస్తాడు. కొంతమంది వితండవాదులు చచ్చినవాడు ఎక్కడో పుట్టి ఉంటాడు, వాడికి మనం తద్దినాలు పిండ ప్రదానాలు చేయటం ఎందుకు, నాన్సెన్స్ అని అంటుంటారు. చనిపోయిన తర్వాత మిగిలి ఉన్న సూక్ష్మ దేహానికి ఈ రోజుల్లో నెలలు సంవత్సరాలు వర్తించవు. కాబట్టి మరలా జన్మ ఎత్తటానికి ఇంతకాలం పడుతుంది అని మనం చెప్పలేము. రెండవది, మనం విడిచే తర్పణాలు పెట్టే పిండాలు సూక్ష్మ రూపంలో పితృదేవతలకు దేవతలకు అందుతాయి. వారు మరో జన్మ ఎత్తినా వారికి తగిన సమయంలో ఆహార రూపంలో అందుతూ ఉంటుంది. ఒకరోజు తినటానికి ఏమీ దొరక్క ఆకలితో అల్లాడుతుంటే ఎవరో ఒకరు వచ్చి ఇంత ఆహారం ఇవ్వటం మనలో చాలామందికి అనుభవమే. అది ఎలా వచ్చింది అంటే ఇలాగే ఈ వ్యవస్థను అంతా నియమించేది ఆర్యముడు. అందుకని ఆ ఆర్యముడు కూడా నా విభూతి నా విభూతి అని అన్నాడు పరమాత్మ. తరువాత వాడు యముడు. చచ్చిన వాళ్ళంతా ముందు ఆర్యముడి దగ్గరకు వెళతారు. వారు చేసిన పాప పుణ్యములను బట్టి, వారి వారి పూర్వజన్మ వాసనలను బట్టి వారిని స్వర్గానికి నరకానికి పంపుతాడు. నరకాధిపతి యముడు. యముని సంయముడు అని అన్నారు. అంటే అందరినీ నియమించేవాడు. నియమించటం అంటే కంట్రోల్ చెయ్యటం, తగు విధంగా శిక్షించటం అని కూడా అర్థం. స్వర్గాధిపతి ఇంద్రుడు నేనే అని ఇదివరకే చెప్పాడు. ఇప్పుడు నరకాధిపతి యముడు కూడా నా అంశలో వాడే అని అంటున్నాడు. కాబట్టి చావు పుట్టుకల మధ్య మనం పరమాత్మ ఆధీనంలో ఉంటాము. పుట్టగానే మన ప్రతాపం చూపిస్తాము. హరే కృష్ణ.